మెగాస్టార్ తనయుడుగా రామ్ చరణ్ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకున్నారు. పూరి జగన్నాథ్ గారి డైరెక్షన్లో వచ్చిన చిరుత మూవీతో తెలుగు ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చారు. బ్యాక్ టు బ్యాక్ మూవీస్ చేస్తూ గ్లోబల్ స్టార్గా పేరుని సంపాదించుకున్నారు రామ్ చరణ్. అయితే ఈ మార్చ్ 27న రామ్ చరణ్ తన 39th బర్త్డేని సెలబ్రేట్ చేసుకున్నారు. బర్త్డే సందర్భంగా సెలబ్రిటీస్ అలానే ఫ్యాన్స్ అందరూ శుభాకాంక్షలు తెలియజేస్తూ బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. అలానే రామ్ చరణ్ తన బర్త్డే సందర్భంగా ఉపాసన కొణిదెల క్లిన్కారావుతో కలిసి శ్రీవారిని దర్శించుకోవడానికి తిరుమల తిరుపతి దేవస్థానానికి అయితే వెళ్లారు. అలానే రామ్ చరణ్ బర్త్డే సందర్భంగా తన నలుగురు మేనకోడళ్ళు బర్త్డే సెలబ్రేషన్స్ బ్యూటిఫుల్ ఫొటోస్ని అయితే షేర్ చేసుకున్నారు. నివృత్తి హ్యాపీ బర్త్డే మామ అంటూ బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకోగా ప్రస్తుతం ఆ ఫొటోస్ అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. మీరు కూడా రామ్ చరణ్ గారిని విష్ చేయాలనుకుంటే కామెంట్ సెక్షన్లో తప్పక విష్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే ఇప్పుడైనా డియర్ kerintha channel subscribe చేసుకోండి.